హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. డిసెంబర్ ఒకటి కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. కలబంద మొక్కతో ఇలా చేస్తే తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. డిసెంబర్ ఒకటిన మనకి అమావాస్య రాబోతుంది. ఇది చాలా పవిత్రమైన, చాలా శక్తివంతమైన రోజు కూడా. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అంతేకాకుండా ఎన్నో ఏళ్ల ఐశ్వర్యం మీ సొంతమవుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం ఆచరించండి. కార్తీక మాసం మనం నెల రోజుల పాటుగా కూడా చాలా నియమనిష్టలతో నిరంతరం మనం పూజా కార్యక్రమాలు చేసుకుని చక్కగా ఉంటాము. అమావాస్య రోజున కూడా శివుడిని పూజించడం, ఆరాధించడం ఇవన్నీ కూడా చేస్తుంటాము. కార్తీక అమావాస్య చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి కార్తీక అమావాస్య నాడు మర్చిపోకుండా కలబంద మొక్క పరిహారం చేస్తే మీకు ఎనలేని అదృష్టం వస్తుంది. ఏడు తరాలు ఐశ్వర్యంతో పాటుగా ఏడు తరాలు కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుందని puranalu చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం కార్తీక అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉన్నది. కాబట్టి ఈ రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం వలన మంచి జరుగుతుంది. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేయడం వలన మన ఇంట్లో ఉండే దారిద్ర్యాలన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలా చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. ఇది మన ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేసినా, కొన్ని విధి విధానాలను పాటించినా మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుందని చెప్పవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచడం శుభప్రదమని భావిస్తుంటారు. కలబంద మొక్క కూడా అంతే, అందరి ఇళ్లలో కనిపిస్తూ ఉంటుంది. ఈ కలబంద మొక్క అంటే అదృష్టంగా దీన్ని భావిస్తుంటారు. అంతేకాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా పిలుస్తారు. కలబంద మొక్కకి చాలా ప్రాముఖ్యత ఉంది. మన హిందూ సాంప్రదాయంలో మన ఇంట్లో కలబంద మొక్క అంటే శుభమని నమ్ముతుంటారు. ఎందుకంటే ఇది శుభాన్ని సూచిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. దీనితో మనిషి జీవితం ముడిపడి ఉంది. అంతేకాకుండా మనిషి జీవితంలో వచ్చే కొన్ని రకాల సమస్యలను పోగొట్టుకోవడానికి కూడా ఈ కలబంద మొక్క అనేది చాలా బాగా పనిచేస్తుందని చెప్పవచ్చు. అయితే కలబంద మొక్కను ఏ దిశలో అయినా నాటవచ్చు. ఎందుకంటే కలబంద మొక్క ఏ దిశలో నాటినా మనకైతే మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాదు, కలబంద మొక్క ఏ వైపుకైతే ఎక్కువగా పెరుగుతుంటుందో అలా మన సంపాదన కూడా అంచనా వేసుకోవచ్చు. ఎడమవైపు కలబంద మొక్క పెరిగితే మనకి ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఉండదని అర్థం. అదే కుడివైపునకు కలబంద మొక్క ఎక్కువగా పెరుగుతుందనుకోండి, కుదురుగా ఉన్న మన సంపాదన విపరీతంగా పెరుగుతుందని అర్థం. మరి స్ట్రైట్గా కలబంద మొక్క పెరిగితే కలబంద మొక్క మన జీవితంలో ఎదుగుదలని ఇస్తుందని అర్థం.
కలబంద మొక్కను ఏ విధంగా పెరుగుతూ ఉంటుందో ఆ విధంగా మనిషి జీవితం ముడిపడి ఉంటుంది, సంపాదనని సూచిస్తూ ఉంటుంది. కలబంద మొక్కని ఇంట్లో గుబురుగా హైటుగా పెరిగితే, బాగా పొడవుగా పెరిగితే మాత్రం ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని అర్థం. అంతేకాదు, మనల్ని ఆ తల్లి అనుగ్రహిస్తుందని నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది కాబట్టి కలబంద మొక్క అంత చక్కగా పెరుగుతుందని వేద పండితులు చెప్పారు. కాబట్టి సంపాదనకు, సంపదకు, మానవుడి యొక్క జీవితానికి ముడిపడి ఉంటుందన్నమాట ఈ కలబంద మొక్క. కాబట్టి కలబంద మొక్కతో ఏం చేసినా మంచి ఫలితాలు వస్తాయి. కలబంద మొక్కను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థలాల్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఎప్పుడు కూడా మనకి సంపదకు, ఆనందానికి ఎలాంటి లోటు అనేది ఉండదు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసిస్తారు. కలబంద మొక్కని సరైన దిశలో పెట్టుకుంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్కని పెంచుకుంటే ధనలాభం కలుగుతుంది. ఇప్పుడు మనకు డిసెంబర్ ఒకటవ తారీఖున కార్తీక అమావాస్య రానుంది కదా. ఒకవేళ మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే గుర్తుపెట్టుకోండి, మర్చిపోకుండా ఒక గ్లాసు నీళ్ళని తీసుకుని అందులో కొద్దిగా బెల్లం వేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోస్తే విశేషమైనటువంటి ధనాకర్షణ శక్తి లభిస్తుంది. ఈ రోజున ఇలా చేయడం వలన మీరు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి జరిగే అవకాశం ఉంటుంది. ఇంట్లో కలబంద మొక్కలు నాటడం వలన పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో పాటుగా నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకి వెళ్ళిపోతుంది. అలాగే కలబంద మొక్కని ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు అన్నీ ఉంటాయని చెప్పవచ్చు. మీ ఇంటి వెనక వైపుకి కలబంద మొక్కను ఉంచితే మీకు అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం బాగా పెరుగుతుంది. మీ జీవితంలో దారిద్ర్యాలన్నీ పోయి ఐశ్వర్యాలు కలగాలంటే అమావాస్య నాడు చక్కగా ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అమావాస్య నాడు కలబంద మొక్కను మన ఇంట్లో నాటుకుంటే చాలా అదృష్టమని భావిస్తారు. ఆర్థికంగా కలిసి వస్తుందని నమ్ముతారు. ఇలా చేసుకోవడం వలన సంపద పెరుగుతుందని అనేక మంది నమ్ముతారు. కలబంద మొక్కని తెచ్చుకొని శుక్రవారం అమావాస్య నాడు ఇంట్లో నాటుకోవడం వలన లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండిపోతుందని కూడా చాలామంది భావిస్తారు. అలాగే పరిహార శాస్త్రం కూడా చెప్తుంది, మీకు అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అమావాస్య రోజున ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో ఇంటి గుమ్మం ముందర కలబంద మొక్కను తలక్రిందులుగా వేలాడదీయాలి. ఇలా చేస్తే శని దోషాలతో పాటు అన్ని రకాల బాధలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. జీవితంలో ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. ఇంటికి పడమర వైపున కలబంద మొక్కను వ్రేలాడదీయాలి. ఇలా వ్రేలాడదీయడం వలన మనకు మంచి జరుగుతుంది. కలబంద మొక్కను తలక్రిందులుగా వ్రేలాడదీసినప్పుడు ఆ మొక్క ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీని రాకుండా దుష్టశక్తులను ఆపేస్తుంది.
అలాగే మన ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతాము. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ మొక్కలు జనాల ఏడుపులుంటాయి కదండి, అవి తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మొక్కలు బాగా పనిచేస్తాయి. ఎవరో ఒకరు గిట్టని వారు ప్రయోగాలు చేసినా వాటిని తిప్పికొట్టడానికి కలబంద మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. కలబంద మొక్క అనేది చాలా పవిత్రమైనది కాబట్టి కలబంద మొక్క అమావాస్య రోజున కావచ్చు, లేదంటే ముందు రోజైనా సరే ఇంట్లో ఉన్న సరిచేసుకోండి. మీ ఇంట్లో ఉండే అదే రోజు మీరు చేసుకోండి. ఇలా తీసుకుని తర్వాత కలబంద మొక్కను కొంచెం శుభ్రం చేసుకుని దానికి కొంచెం పసుపు కుంకుమ వేసి చక్కగా నీట్గా అలంకరించుకొని ఒక ఎర్ర తాడు సహాయంతో దాన్ని తలక్రిందులుగా వేలాడదీయాలి. అలాగే అమావాస్య రోజున సాయంత్రం సంధ్యా సమయం ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కూడా మనం ఈ కలబంద మొక్కను ఇలా తీసుకోవచ్చు. ఉదయం కూడా ఈ కలబంద మొక్కను వేలాడదీసి ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు. శాస్త్రాల ప్రకారం అమావాస్య రోజున కలబంద మొక్క ఇంటికి తెచ్చి పెట్టుకున్న ఇంట్లో కలబంద మొక్కను వేలాడదీసిన అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య నాడు ఎలా చేసుకున్నా మనకు అదృష్టం కలుగుతుంది. అంతేకాదు, చెప్పుకున్న విధంగా కూడా మీరు కలబంద మొక్కని నాటుకోవడం వలన, కలబంద మొక్కని పడమర వైపున వేలాడదీయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ ఇల్లు మనకు అనుకూలించకపోతే ఆ కలబంద మొక్క కడతాం కదా, కట్టిన తర్వాత అది కొంచెం వాడిపోతుంది. అంటే మన ఇంట్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉందని మనం అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోండి. అలా అర్థం చేసుకొని ఆ కలబంద మొక్కని కొద్ది రోజుల తర్వాత తీసి పడేయండి. కానీ అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేసుకోవడం కుదరదు కదా, కొంతమందికి ఇదైతే ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. ఇలా కట్టుకోవడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా జీవించగలుగుతారు. అనేక రకాల దోషాల నుండి బయటపడగలుగుతారు. ఇబ్బందులు లేకుండా ఉండటానికి అవకాశము ఉంటుంది. అలాగే మీ ఇంట్లో మీరు ఏదైనా పనులు చేస్తే వాటి పరంగా కూడా మీకు కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కలబంద మొక్క మానవుడి జీవితానికి మార్చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అలాగే మన జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులను పోగొట్టడానికి కూడా కలబంద మొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అందుకే కలబందను అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్కని అదృష్ట మొక్క అని చెప్తుంటారు. కాబట్టి అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోవాలంటే అమావాస్య నాడు ఖచ్చితంగా మన కలబంద మొక్కను తెచ్చుకోవాలి. కలబంద మొక్క ఇంట్లో ఉంటే మనం వేళ్లతో సహా పీకి దాని వేళ్లతో సహా క్లీన్ చేసుకొని పరిహారం చేసుకుంటే సరిపోతుంది.
చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కుటుంబంలో ఎనలేని సంపాదన చూడగలుగుతారు. అలాగే కలబంద మొక్క చాలా వరకు కూడా ముందు చెప్పాను కదా, డబ్బుకి మానవుడికి జీవితానికి ముడిపడి ఉంటుంది. మీ ఇంట్లో కీర్తి ప్రతిష్టలు పెరగాలంటే ఈ పరిహారం పాటించండి. ఇంటి ముందర కలబంద మొక్క వాడిపోతే ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మీరు నాటుకున్న కలబంద మొక్క పెరగకుండా వాడిపోతుందంటే అక్కడ కూడా దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోకూడదు అన్నమాట. వెంటనే దాన్ని మార్చాలి, లేకపోతే అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి వాడిపోయినటువంటి కలబంద మొక్కను తీసి పాడేయండి. మళ్ళీ అమావాస్య రోజున మంచి కలబంద మొక్కను పెట్టుకోండి. కలబంద మొక్కను ఇంటి వాయువ్యంలో పెట్టకూడదని చెప్తుంటారు. ప్రతికూల శక్తులు ఏర్పడతాయి. కలబంద మొక్కను వాయువ్యములలో పెట్టుకోకూడదు. అలా పెడితే ఇంట్లో ప్రతికూల వాతావరణం వస్తుంది. ఇంట్లో కలబంద మొక్క పెట్టుకుంటే ధనధాన్యాలతో పాటుగా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి జీవితంలో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మన ఇంట్లో చిరాకులు దూరం అవుతాయి. కలబంద మొక్కని అమావాస్య నాడు ఇంటికి తెచ్చుకుంటే మనకి తిరుగులేదు. సంపద, అదృష్టం అనేది మనం సొంతమవుతుంది. అందుకని అనేక మంది కలబంద మొక్కను అమావాస్య రోజున తెచ్చుకుంటుంటారు. అలా తెచ్చుకోవడం వలన శుభప్రదంగా భావిస్తారు. కలబంద మొక్కతో పాటుగా ముక్కోటి దేవతలు ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి మన కష్టాలు పోయే అవకాశాలు ఉంటాయని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మనకు ఎప్పుడూ ఉంటాయి. కలబంద మొక్కను తెచ్చుకుని ఇంట్లో నాటుకోండి, లేదంటే ఇంట్లో ఉండేలా చూసుకోండి. మీ జీవితాలు మారిపోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ డిసెంబర్ ఒకటవ తారీఖున వచ్చే అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. ఎంతో పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది కూడా, చాలా శక్తితో కూడుకుని ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏ పనిని చేసినా కలిసి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ అమావాస్య నాడు కలబంద మొక్కను తెచ్చుకొని ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.